నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మనుషులలో అసహనము, అసంతృప్తి, ఏం చెయ్యాలో తెలియనితనం పెరుగుతుందా, ముఖ్యంగా యువతలో. ఎందుకంటే ఈ మధ్య చాలా సంఘటనలు బియాండ్ ఇమాజినేషన్స్ జరిగిపోతున్నాయి. మనం last week, before last week మాట్లాడుకున్నప్పుడు ఢిల్లీలో ఒక యువకుడు తండ్రి సరిగ్గా తనను ట్రీట్ చేయట్లేదని చెల్లెలకి ఆస్తి రాసిచ్చేస్తాడేమో అన్న అనుమానంతో చెల్లిని, తల్లిని, తండ్రిని ముగ్గురిని చంపేశాడు, గొంతు కోసి చంపేశాడు. సుమారుగా అదే టైంలో జరిగిన ఇంకొక సంఘటన ఏమిటంటే, ఒక యువకుడు కాలేజ్ ప్రిన్సిపాల్ని కాల్చి చంపాడు. ఈ మధ్య తాజాగా డిసెంబర్ 1 వీక్ బ్యాక్ సుమారుగా డిసెంబర్ 8వ తారీఖు జరిగిన సంఘటన అది. Surat is famous in Gujarat. అక్కడ ఒక యువకుడు ఎవరు ఊహించలేని పని చేశాడు. బహుశా మనం ఎవరు దాన్ని we can't imagine even. తన ఎడమ చేతి 4 వేళ్ళు కోసేసుకున్నాడు. అతను పోలీసులు కంప్లైంట్ ఏమని ఇచ్చాడు? నేను ఎక్కడో యూరినేషన్కి వెళితే సంబడి అటాక్డ్ మీ, నేను స్పృహ తప్పాను, నా 4 వేళ్ళు కట్ చేశారు అని చెప్పి చెప్పాడు. అండ్ పోలీస్ రియల్లీ టెరిఫైడ్. అంటే హౌ ఒక మనిషి 4 వేళ్ళు ఎట్లా కట్ ఎందుకు కట్ చేస్తారు, ఎట్లా కట్ చేస్తారు? ఓకే, పోలీసులు ఇన్వెస్టిగేట్ చేశారు. They took various this one. వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏమిటి అంటే, ఆ కుర్రాడు తన 4 వేళ్ళు తానే కట్ చేసుకున్నాడు. రీజన్ ఏమిటో తెలుసా? తను చేస్తున్న ఉద్యోగం నచ్చలేదు. He is a BTech civil engineer. సరే, ఏదో జ్యువెలరీ షాప్లో ఆర్ జ్యువెలరీ బిజినెస్ ఉన్న దీంట్లో he is working as computer operator or related to that activity, whatever it is. ఎగ్జాక్ట్గా యాక్టివిటీ ఏమిటి అనే దానికి మనకి పెద్ద అవసరం లేదు, కానీ he is related to some computer this one and he is being feel stress. Issue ఏమిటంటే, అతనికి ఆ ఉద్యోగం బహుశా అతను నిరుద్యోగి అయి ఉండొచ్చు, ఎక్కువ కాలం ఉపాధి లేకపోవచ్చు, ఫర్ what ever reasons తండ్రికి పరిచయం ఉన్న ఎవరో చెప్తే ఆ ఉద్యోగంలో చేరాడు అతను.
యూజువల్గా ఇటువంటి ఉద్యోగాల్లో చేరడాలన్నీ ఎట్లుంటాయంటే ఎవరో ఒకరు సిఫార్సు, ఎందుకంటే because they are not highly talented, highly talented they could not run in the race. యూజువల్గా ఏమవుతుందంటే when you are not up to the peak, you have to make some in other way round. ఎక్కడైనా ఎప్పుడైనా అది జరుగుతుంది, దాంట్లో ఇదేం లేదు. సో తండ్రికి పరిచయం ఉన్న షాప్లో ఉద్యోగం మొదలెట్టాడు. And he was already married, family burden ఉంది, ఫ్యామిలీలో ఇతని ఆదాయం అవసరం కూడా ఉంది. So he could not quit the job. ఉద్యోగం వదిలేయలేని పరిస్థితి. అంటే పొరపాటు ఉద్యోగం వదిలేసాడు అనుకోండి, ఏమవుతుందంటే ఇంట్లో అంతా తిడతారు. He has to face more serious problems in house. ఉద్యోగంలో ఉంటే he felt the stress is more, he is unable to cope with the stress. ఆ స్ట్రెస్ నుంచి బయటికి రావడం ఎలాగో తెలియక ఒక స్ట్రీట్ సైడ్ షాప్లో కత్తి కొన్నాడు అతను. కత్తి కొని 4 వేళ్ళు, ముందు 3 వేళ్ళు కట్ చేయి, తర్వాత 4 వేళ్ళు కట్ చేసుకుని అక్కడ బ్యాండ్ దానికి ఇచ్చేసుకుని ఆ వేళ్ళు ఎక్కడో ఒక చోట పడేసి తర్వాత పోలీసులు కంప్లీట్ చేసేటట్టు వచ్చేసాను. అండ్ పోలీస్ ఇన్వెస్టిగేషన్లు ఇవన్నీ బయటకు వచ్చాయి. ఎందుకు చేసేవారు ఇది అంటే ఇది రీజన్ చెప్పాడు. అంటే ఉద్యోగం బాగోలేకపోతే మానేస్తారు కదా, అది కదా జరగాల్సింది. ఉద్యోగం మానడం ఈజీ, కానీ చేతులకు వేళ్ళు కట్ చేసుకోవడం కాదు కదా. అంటే ఈ టైప్ ఆఫ్ వ్యక్తులు, ఈ టైప్ ఆఫ్ డిస్గ్రంటెడ్ సోల్స్ చాలా పెరిగిపోతున్నాయి, అసంతృప్తికరమైన చాలా ఎక్కువ పెరుగుతున్నాయి. ఎందుకు అంటే ప్రాబబ్లీ అసలు వాళ్ళు పెరుగుతున్న వాతావరణంలో తేడా ఉందా, లేదా వాళ్ళని వాళ్ళు మిగిలిన వాళ్ళతో కంపేర్ చేసుకుని మనం ఎంత సంపాదించలేకపోతున్నామని ఫీల్ అవుతున్నారా విషయం ఎలాగా అంటే వాళ్ళంతట వాళ్ళు బయటపడితే మాత్రం తెలుస్తుంది, లేకపోతే మన అసెస్మెంట్స్ మనం చేసుకుంటాం. కానీ the assessments are just rough, but they have to come whoever it is. So సరే, పోలీసులు కేసు ఏం పెట్టలేదు కానీ అంటే మందరించి వదిలేసారు, అంతవరకు బాగుంది. కానీ అంటే ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలు నచ్చట్లేదు, కొత్త ఉద్యోగాలు రావు, సమ్ ఒక సర్కిల్లో పడిపోతుందేమో. అంటే except those in the top or who dare to go ahead for come what may the circumstances అన్నట్లు ఎవరైనా ముందుకెళ్ళిపోతుంటే నాకు తెలియదు. కానీ మిగిలిన వాళ్ళంతా ఏదో ఒక సర్కిల్లో అలా కొట్టుకుంటున్నారేమో అనిపిస్తుంది. అంటే it is an issue that may blow out of proportions if we could not address it in time. ఖచ్చితంగా ఈ అంశాన్ని, అంటే ఇటువంటి అంశాలని సొసైటీలో యూత్లో పెరుగుతున్న అసంతృప్తిని కానీ, లేదా వాళ్ళ lack of abilities to perform jobs కానీ, what ever it is, ఈ ఇష్యూస్ని కనుక ఇన్ టైంలో ప్రాపర్గా అడ్రస్ చెయ్యలేకపోతే society has to pay very huge cost. They will become a burden for the society, whoever it is. దాంతో అంటే ఆ మనుషులతో సంబంధం లేదు మనకి, but those who are unable to perform, those who are unable to run, those who are unable to go along with the wind, they will become a huge burden for the society.